హాయ్ ఫ్రెండ్స్, మనకు SSC GD results అనేవి విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. మీరు ఇంకా రిజల్ట్స్ కనుక చెక్ చేసుకోకుంటే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంటుంది. అందులో రిజల్ట్స్కు సంబంధించి పీడిఎఫ్లు అయితే పెట్టడం జరిగింది. ఆ పీడిఎఫ్లు మీరు చెక్ చేసుకోండి. మీ నేమ్ ఉందో లేదో ఆ పీడిఎఫ్లో చెక్ చేసుకుంటే మీకైతే తెలియడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు మా టెలిగ్రామ్ ఛానల్లో అయితే జాయిన్ అయితే అవ్వండి. ఈ రిజల్ట్స్ వచ్చేసి కనుక మనం చూసుకుంటే ఎవరైతే ఫిజికల్ టెస్ట్కు క్వాలిఫై అయ్యారో వారికి సంబంధించిన నేమ్స్ అయితే మనకు ఆ లిస్ట్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లిస్ట్ మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంది. అక్కడ నుంచి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ కోర్స్ అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఓకేనా? ఈ కోర్స్ అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనం మెయిన్గా ఇంపార్టెంట్ కనుక చూసుకుంటే మనకు కట్ ఆఫ్స్ అనేవి రెండు రకాలుగా అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి ఎస్ఎస్ఎఫ్, మనకు ఎస్ఎస్ఎఫ్ సంబంధించి సపరేట్ కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు మిగతా పోస్ట్ కనుక చూసుకుంటే సపరేట్ కట్ ఆఫ్ అయితే మనకు స్టేట్ వైజ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎస్ఎస్ఎఫ్ కట్ ఆఫ్ కనుక చూసుకుంటే ఎవరికైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి 138 మార్కులు వచ్చిన వారు క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అంటే కట్ ఆఫ్ అయితే రీచ్ కావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి 130 మార్కులు, అలాగే ఓబీసీ వారికి చూసుకుంటే 144 మార్కులు, ఈడబ్ల్యూఎస్ వారికి చూసుకుంటే 143, అలాగే యూఆర్ వారికి చూసుకుంటే 146, ఎక్స్ సర్వీస్ మ్యాన్ చూసుకుంటే 62. ఇవి మీరు టెన్షన్ పడకండి, ఇది ఓన్లీ ఎస్ఎస్ఎఫ్ సంబంధించి ఒక పోస్ట్ కట్ ఆఫ్ మాత్రమే, ఇది అందరికీ కాదు కట్ ఆఫ్. ఓకేనా? ఈ కట్ ఆఫ్ అయితే చూసుకోండి, ఇది ఫీమేల్ కట్ ఆఫ్. ఈ కట్ ఆఫ్ రీచ్ అయిన వారు ఎస్ఎస్ఎఫ్కి సంబంధించి మీరైతే క్వాలిఫై అయినట్టు చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఓవరాల్ ఇండియాలో కనుక చూసుకుంటే మనకు ఫీమేల్ క్యాండిడేట్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే మనకు 38,328 మందిని మనకు ఫిజికల్ టెస్ట్కు క్వాలిఫై అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు కేటగిరీ వైజ్ చూసుకోవచ్చు, మీ కేటగిరీలో ఎంతమంది క్వాలిఫై అయ్యారో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఓకేనా? మనకు అలాగే మేల్ క్యాండిడేట్స్ సంబంధించి మనకి ఎస్ఎస్ఎఫ్ కట్ ఆఫ్ ఎవరు ఎన్ని మార్కులు పెట్టాడు అంటే కట్ ఆఫ్ వచ్చేసి మనకు ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి 148 మార్కులు, అలాగే ఎస్టీ క్యాండిడేట్స్ చూసుకుంటే మనకు 143, ఓబీసీకి 152, అలాగే ఈడబ్ల్యూఎస్కి 151, యూఆర్కు 153, అలాగే ఎక్స్ సర్వీస్ మనకు 94. ఈ విధంగా మనకు ఎస్ఎస్ఎఫ్ కట్ ఆఫ్ అయితే మనకు అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు కట్ ఆఫ్ చూసి టెన్షన్ పడకండి. మనకు బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ ఇవి సపరేట్ కట్ ఆఫ్ అయితే మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఓన్లీ ఎస్ఎస్ఎఫ్ మాత్రమే ఈ కట్ ఆఫ్ ద్వారా వారిని సెలెక్ట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. మిగతా కట్ ఆఫ్ ఎంత రీచ్ అయితే మీరు దానికి మీరు క్వాలిఫైయింగ్ లిస్ట్లో ఉంటారో ఇప్పుడు నేను చెప్తాను. ఓకేనా? అలాగే మనకు మేల్ క్యాండిడేట్స్లో కనుక చూసుకుంటే మొత్తం మనకు 3 లక్షల మందిని అయితే మనకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఫిజికల్ టెస్ట్కు 3 లక్షల మందిని మనకు సెలెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. చాలా మీకు ఎవరైతే ఆ ఫిజికల్ టెస్ట్కి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారు ఫిజికల్ టెస్ట్ క్రాక్ చేస్తే కనుక మీకు 99% మీకైతే జాబ్ వచ్చినట్టు చెప్పుకోవచ్చు. ఎవరైతే ఫిజికల్ టెస్ట్ మీరు క్రాక్ చేస్తారో అంటే క్వాలిఫై అవుతారో ఫిజికల్ టెస్ట్ కూడా, తర్వాత మెడికల్ టెస్ట్ కూడా ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి 99% మీకైతే జాబ్ వచ్చినట్టు అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అలాగే నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఎంత కట్ ఆఫ్ తీశాడో, అలాగే మనకు తెలంగాణకు ఎంత కట్ ఆఫ్ తీశాడో నేను క్లియర్గా అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా ఆంధ్రప్రదేశ్ కనుక చూసుకుంటే ముందుగా జనరల్ క్యాండిడేట్స్ గురించి మాట్లాడుకుందాం. జనరల్ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కు చూసుకుంటే 32 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. అలాగే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి జనరల్ క్యాండిడేట్స్లో కనుక చూసుకుంటే మనకు 67 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 67 కట్ ఆఫ్ తీశారు. మనకి ఇక్కడ చూసుకుంటే మనకు జనరల్ క్యాండిడేట్స్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. జనరల్ క్యాండిడేట్స్ కట్ ఆఫ్ అయితే చూసుకోండి. అలాగే మనకు ఓబీసీ వారు చూసుకుంటే మనకు 86 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. అలాగే మనకి ఎస్సీ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే 76 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. అలాగే ఎస్టీ వారు కనుక చూసుకుంటే మనకు 75 అయితే కట్ ఆఫ్ అయితే తీయడం అయితే జరిగింది. ఈ మార్కుల కన్నా ఎవరికైతే ఎక్కువ వచ్చి ఉంటాయో వారు ఫిజికల్ టెస్ట్కు క్వాలిఫై అయినట్టు లెక్క అని చెప్పుకోవచ్చు. ఓకేనా? మీరు ఒకవేళ మీరు ఈ మార్కుల కన్నా ఎక్కువ కనుక వచ్చి ఉంటే మీరు లిస్ట్లో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మీరు ఫస్ట్ నా నేమ్ రాలేదని డిసప్పాయింట్ కాకండి. కొద్దిగా మీకు పీడిఎఫ్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. అలాగే కొంచెం సర్చింగ్ మీరు సరిగ్గా చేయకపోవడం వల్ల మీ నేమ్ అయితే చూపెట్టడం జరగదు. కాబట్టి ఒక్కొక్క ఆల్ఫాబెట్ ఒక్కొక్క లెటర్ మెల్లగా టైప్ చేయండి, మీకైతే ఓపెన్ కావడం అయితే జరుగుతుంది మీ నేమ్ వచ్చేసి. ఎవరైతే కట్ ఆఫ్ రీచ్ అయ్యారో వారు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మన పీడిఎఫ్ అయితే ఉండడమే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మన మేల్ క్యాండిడేట్స్లో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నక్సల్ డిస్టిక్లో కట్ ఆఫ్ ఎంత తీసాడో చూద్దాం. ఇక్కడ చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ నక్సల్ డిస్టిక్లో కనుక చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసి మనకు 32 కట్ ఆఫ్ తీసాడు. అలాగే మనకు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ వారు నక్సల్ డిస్టిక్ కనుక చూసుకుంటే మనకు 40 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నక్సల్ సంబంధించి ఓబీసీ వాళ్ళకి చూసుకుంటే 78 కట్ ఆఫ్ మార్కులు అయితే తీయడం అయితే జరిగింది. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ నక్సల్ వచ్చేసి ఎస్సీ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే మనకు 50 తీశారు. అలాగే ఎస్టీ క్యాండిడేట్స్ చూసుకుంటే 62 కట్ ఆఫ్ అయితే మనకైతే తీయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే మనకు ఎవరైతే you're candidates ఉన్నారో వారికి 79 మార్కులు కట్ ఆఫ్ అయితే మనకైతే తీయడం అయితే జరిగింది. ఓకేనా? ఇప్పటివరకు అయితే మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసాం. మేల్ క్యాండిడేట్స్ సంబంధించి ఈ విధంగా అయితే కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. ఈ కట్ ఆఫ్స్ మీరు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మొత్తం క్లారిటీ కానంటే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళి అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఇప్పుడు నక్సల్ అండ్ మీకు జనరల్ డిస్టిక్లో మేల్ క్యాండిడేట్స్ చెప్పాను కదా, ఇప్పుడు ఫీమేల్ క్యాండిడేట్స్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ డిస్టిక్లో కట్ ఆఫ్ ఎంత తీసాడో చెప్తాను. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మీకు నక్సల్ డిస్టిక్లో ఎంత కట్ ఆఫ్ ఉందో చెప్తాను. ఇక్కడ మీరు ఫీమేల్ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి మనకు జనరల్ క్యాండిడేట్స్లో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మనకు 77 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది ఫీమేల్స్కు. అలాగే మనకు ఓబీసీ వాళ్ళకు చూసుకుంటే 91 కట్ ఆఫ్ తీశాడు. అలాగే ఎస్సీ వాళ్ళకు చూసుకుంటే 82, ఎస్టీకి చూసుకుంటే 82, యూఆర్కి చూసుకుంటే 92. ఈ విధంగా మనకు అమ్మాయిలకు జనరల్ క్యాండిడేట్స్లో మనకు ఈ కట్ ఆఫ్ అయితే తీయడమే జరిగింది. అలాగే మనకు అమ్మాయిలకు చూసుకుంటే నక్సల్ ఏరియాలో ఉన్న వాళ్ళకు చూసుకుంటే మనకు నక్సల్ ఏరియాలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చూసుకుంటే 42, అలాగే ఓబీసీ వాళ్ళకి చూసుకుంటే 85 కట్ ఆఫ్ తీస్తాడు. ఎస్సీకి చూసుకుంటే 56 కట్ ఆఫ్ తీస్తాడు. అలాగే మనకు ఎస్టీ కనుక చూసుకుంటే మనకు 65 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. అలాగే అన్రిజర్వ్ కేటగిరీ ఓపెన్ కేటగిరీలో చూసుకుంటే మనకు 86 కట్ ఆఫ్ అయితే మనకైతే తీయడం అయితే జరిగింది. ఈ కట్ ఆఫ్ కన్నా ఎవరికైతే ఎక్కువ వచ్చి ఉంటాయో వారు నెక్స్ట్ స్టేజ్ అంటే ఫిజికల్ టెస్ట్ క్వాలిఫై అయినట్టు చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి లిస్ట్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఓకేనా? ఇప్పుడు Telangana male and female candidates సంబంధించి కట్ ఆఫ్ అయితే చూద్దాం.
ఇది తెలంగాణ సంబంధించి మేల్ క్యాండిడేట్స్ యొక్క కట్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో మనకు జనరల్ కేటగిరీ ఉంటుంది, నక్సల్ కేటగిరీ ఉంటుంది. ముందుగా జనరల్ కేటగిరీలో చూసుకుంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చూసుకుంటే 33 కట్ ఆఫ్ తీయడం జరిగింది. అలాగే తెలంగాణలో జనరల్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40 కట్ ఆఫ్ మార్కులు అయితే తీయడం జరిగింది. జనరల్ కేటగిరీ ఓబీసీలో చూసుకుంటే 77 కట్ ఆఫ్ మార్కులు, అలాగే ఎస్సీ వాళ్ళకి చూసుకుంటే 66 కట్ ఆఫ్ మార్కులు, ఎస్టీకి చూసుకుంటే 97 కట్ ఆఫ్ మార్కులు అయితే తీయడం జరిగింది. అలాగే మనకు general category UR unreserved category కనుక చూసుకుంటే మనకు 78 మార్కుల కట్ ఆఫ్ అయితే తీయడమే జరిగింది. ఈ విధంగా మనకు జనరల్ కట్ ఆఫ్ అయితే ఉండడమే జరిగింది. నెక్స్ట్ మనకు నక్సల్ ఏరియాలో కనుక చూసుకుంటే తెలంగాణకు వచ్చేసి మనకు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వారికి 40 మార్కుల కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. నక్సల్ ఏరియా చూసుకోండి ఇది మనకు. అలాగే మనకు తెలంగాణ నక్సల్ ఏరియా ఓబీసీకి చూసుకుంటే 70 కట్ ఆఫ్ తీశాడు. అలాగే నక్సల్ ఏరియా ఎస్సీ కనుక చూసుకుంటే 51, అలాగే ఎస్టీకి కనుక చూసుకుంటే మనకు 82 కట్ ఆఫ్ అయితే తీయడం అయితే జరిగింది. అలాగే మనకు Telangana Naxal area UR unreserved candidates కనుక చూసుకుంటే మనకు 71 మార్కుల పైన వచ్చిన వాళ్ళని మనకైతే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది దీనికి సంబంధించి మనకు జనరల్ మనకు తెలంగాణ సంబంధించి మేల్ క్యాండిడేట్స్ సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్. ఇప్పుడు ఫీమేల్ది చూద్దాం. ఇప్పుడు మనం ఫీమేల్ అయితే చూద్దాం. ఫీమేల్ కట్ ఆఫ్ మార్క్స్ కనుక చూసుకుంటే ముందుగా జనరల్ కేటగిరీ అయితే చూద్దాం. జనరల్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చూసుకుంటే మనకు 40 కట్ ఆఫ్ అయితే తీయడం జరిగింది. అలాగే మనకు ఓబీసీ వాళ్ళకి చూసుకుంటే మనకు 79 కట్ ఆఫ్ తీయడం జరిగింది. ఎవరైతే అమ్మాయిలు మనకు తెలంగాణ జనరల్ కేటగిరీ చెందిన వారు చూసుకుంటే ఈడబ్ల్యూఎస్కి 40, ఓబీసీకి 79 పైన వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేశాడు. అలాగే ఎస్సీ వాళ్ళకి చూసుకుంటే 67 మార్కులు. అలాగే మనకు చూసుకుంటే ఎస్టీ వాళ్ళకి చూసుకుంటే ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే మనకు 99 మార్కులు. అలాగే you're unreserved category చూసుకుంటే 82. ఈ మార్కులు ఎవరికైతే వచ్చారో వారు జనరల్ కేటగిరీలో వాళ్ళు ఫీమేల్ సెలెక్ట్ అయినట్టు చెప్పచ్చు. నెక్స్ట్ ఫీమేల్ క్యాండిడేట్ సంబంధించి నక్సల్ ఏరియాలో కట్ ఆఫ్ కనుక చూసుకుంటే ఉమెన్స్ మనకు లేడీస్ సంబంధించి మనకు నక్సల్ ఏరియాలో చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చూసుకుంటే మనకు 43 కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ సెక్షన్ కట్ ఆఫ్ చూసుకుంటే మనకు 58 మార్కుల కట్ ఆఫ్ అయితే ఉంది. ఎస్సీ వాళ్ళకి చూసుకుంటే మనకు 59 కట్ ఆఫ్ అయితే ఉంది. అలాగే you're unreserved కేటగిరీగా చూసుకుంటే మనకు 62 కట్ ఆఫ్ అయితే మనకు తెలంగాణ సంబంధించి మనకు ఫీమేల్ క్యాండిడేట్స్ సంబంధించి కట్ ఆఫ్ అయితే తీయడమే జరిగింది. ఎవరైతే ఈ కట్ ఆఫ్ రీచ్ అయ్యి ఎక్స్ట్రా మార్క్స్ కనుక వస్తే వారు ఈ మార్క్స్ లేదా అంతకంటే ఎక్కువ మార్కులు ఎవరైతే వచ్చి ఉంటాయో వారికి లిస్ట్ 1 అలాగే లిస్టులో ఖచ్చితంగా చెక్ చేసుకొని మీ నేమ్ అయితే ఖచ్చితంగా ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీరు క్వాలిఫై అయ్యారో లేదో మీరు డిస్క్రిప్షన్ మనకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి క్వాలిఫై అయ్యారో లేదో. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా అయితే జాయిన్ అయితే అవ్వండి. మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అయితే అందులో పోస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించి వీడియో. రిజల్ట్స్ గురించి ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానికి సంబంధించి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you.